నమస్తే, welcome to T V triple nine news. Kadapa నగరంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర సందర్భంగా ఘన స్వాగతం పలికిన అన్నవరపు కిషోర్ అన్నవర్గం కడప జిల్లా అధ్యక్షులు చెవుల తిరుపాల్, జిల్లా అధికార ప్రతినిధి రాజశేఖర్, జిల్లా కార్యదర్శి ఎం ప్రతాప్, అన్నవరపు కిషోర్ అన్నవర్గం మండల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి రాష్ట్ర ఉద్యోగ సంఘ అధ్యక్షులు తుల్లిబిల్లి అశోక్ బాబుకి ఘన స్వాగతం పలికి ఆయనతో కలిసి కడప స్టేట్ గెస్ట్ హౌస్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి రాజ్యాంగ పరిరక్షణ యాత్రను జయప్రదం చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చిన మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ఎంపీ ప్రభుత్వ విధానాన్ని తప్పుపడుతూ మాట్లాడారు. ఈ సమావేశంలో లెనిన్ అంబేద్కర్ మిషన్ నాయకులు, దళిత బహుజన సంఘం అధ్యక్షులు బాల ఓబయ్య, స్థానిక మాల మహానాడు సంఘం అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఒకటే యాత్రను జయప్రదం చేశారు.
ఇవన్నీ కూడా ఏమి తెలియకుండా ఉన్నట్లు రాజ్యాంగ సవరణ అంటున్నారు. సిగ్గు మానం లేక అలనాడు రాజ్యాంగాన్ని రాసేదానికి అంబేద్కర్ గారు కాళ్ళు పట్టుకున్నారండి. విదేశాలకు వెళ్ళి అయ్యా మాకు రాజ్యాంగం రాయాలా మా భారతదేశానికి అని అడిగితే, ఇంత దూరం మీరు ఎందుకు వచ్చారయ్యా, మీ దేశంలోనే ఒక గొప్ప మేధావి ఉన్నాడు, ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు.
జై భీమ్, జై భీమ్.
ఇది వాస్తవం. సిగ్గు మానం లేకుండా ఈరోజు ఆ రాజ్యాంగ సవరణ ఎందుకంటున్నారు మీరు? కూటమి ప్రభుత్వం మాలలు అనవసర కారణం పాలు చేస్తున్నారు మీరు. ఇది జరగదు, ఇది జరగదు. మాలలు కన్నీరు చేస్తే మీరు ఏమవుతారో ఒకసారి ఆలోచన చేసుకోండి. గతంలో మాదిరిగా మీరు మీ ఇష్టానుసారంగా చేస్తే కాబట్టి మాత్రం ఒప్పుకోం. ఈరోజు పిల్లి అశోకన్న గారు తన యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆయన మొత్తం అంతా రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నారు. ఆయన ఒక్కరికే కాబట్టి ఉందా? మిగతా వాళ్ళకి ఎవరికి అవసరం లేదా ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర? ఎందుకండి సిగ్గుచేటు, తల వంచుకోవాల్సి వస్తుంది. అందరూ నడుం బిగించాలి. ఈరోజు కడపకు వస్తున్నారంటే ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి నలుమూలలు ఉన్నటువంటి నాయకులంతా, నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాలలంతా కూడా ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మరి ఎందుకు రాలేకపోతున్నారు? భయపడుతున్నారా? ఉద్యోగస్తులు అంటే భయపడతా ఉన్నారు, బయటికి రావడం లేదు. మనం సామాన్య కార్యకర్తలు మనం ఉన్నాం, మరి మనం ఎందుకు కూడా రావడం లేదు? ఆలోచన చేద్దాం ఒకసారి. ఈ యొక్క ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జయప్రదం కావాలని కడప జిల్లాలో అందరం కలిసి అన్నగారికి స్వాగతం పలికి ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో మనం అందరం పాల్గొనాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై భీమ్ సార్. సార్ బాబు సార్ మా
ఓకే సార్, జై భీమ్. మరి రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ఆగస్టు మూడో తారీఖు నుంచి మరి ఈ రోజుకు ఈ రోజు వరకు మరి కుప్పం టు ఇచ్చాపురం మరి ఇంత దిగ్విజయంగా విజయ పరంపరలో దూసుకుపోతున్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రకు ప్రధాన కారకులు మరి గౌరవనీయులు పెద్దలు శ్రీ తుల్లిపల్లి అశోక్ బాబు గారికి మా కడప జిల్లా పక్షాన మీకు శిరసాభివందనాలు తెలియజేసుకుంటున్నాం సార్. మరి విచ్చేసినటువంటి మా మాల కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ యాత్ర ఇంకా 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 విజయం దిగ్విజయం కావాలని ఆ దేవుని మనసారా ప్రార్థిస్తూ జై భీమ్!
పరిరక్షణ యాత్రకు అత్యంత ధైర్య సాహసాలతో పూనుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీలను విభజించడం అన్యాయమని గొంతెత్తి నినదిస్తున్న గౌరవనీయులు అధ్యక్షులు తుల్లిబిల్లి అశోక్ బాబు గారికి మా స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ మాజీ పార్లమెంటు సభ్యులు పెద్దలు గౌరవనీయులు చింతా మోహన్ గారిని సాదరంగా ఆహ్వానిస్తూ, నిజంగా ఈరోజు దళితులు రాజ్యాధికారానికి దూరంగానే ఉండాలని, వాళ్ళు ఎల్లకాలం బానిస బతుకులే జీవించాలని చెప్పేసి అని ఈ అగ్రవర్ణాల వారు దళితుల్లో ఇంతకుముందు గతంలో హైకోర్టు అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది, ఇది వర్గీకరణ చెల్లదు అని చెప్పేసి. అయినా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితుల్ని అట్టడుగు స్థాయిలోనే ఉండాలని, వీళ్ళు అభివృద్ధి చెందితే ప్రశ్నిస్తారని చెప్పేసి అని ప్రశ్నించే గొంతుకును నొక్కాలని కుట్రపూర్ కుట్రపూరితంగా జరిగిన ఈ వర్గీకరణను నిరసిస్తూ మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా పూనుకున్న ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన అశోక్ బాబు గారిని మనసారా అభినందిస్తూ, మీరందరూ కూడా ఉద్యమ స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి హాజరైనందుకు కడప నుండి ఏపీఎన్జిఓ అసోసియేషన్ సిటీ నగరాధ్యక్షునిగా మనస్ఫూర్తి అభినందిస్తూ బలపరుస్తూ మీతో తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
మిత్రులారా, కొంచెం కింద దించండి ఫ్లెక్సీ. మనం గత ఆగస్టు ఇరవై నాలుగో సంవత్సరంలో మాలలను అనగదొక్కాలనే దురుద్దేశంతో ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దొడ్డిదారి తీర్పులు ఇప్పించి వర్గీకరణ చేశాయి. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు కలిసి ఉంటే రాజ్యాధికారం తీసుకొస్తారేమో, వాళ్ళని అనగదొక్కాలి అంటే ప్రధానంగా మాలల్ని అనే వాళ్ళని లేకుండా చేయాలనుకున్నారు. అలాంటి మాలలను అనగదొక్కేటటువంటి ప్రక్రియని వర్గీకరణ ద్వారా మొదలుపెట్టారు మిత్రులారా. ఇప్పుడు వర్గీకరణ ఏమవుతుంది అనుకోకండి, మీ బిడ్డలకు భవిష్యత్తు ఉండదు. మీ బిడ్డలకు భవిష్యత్తులో రిజర్వేషన్ లేకపోతే కోట్లు పెట్టిన సీట్లు కొనలేరు. ఉద్యోగాలు రాకపోతే వాళ్ళని రిజర్వేషన్ లేకపోతే వాళ్ళని ఎవరు పోషిస్తారు? పక్కన వాళ్ళు ఎవరు పోషించలేరు. అంటే చైతన్యవంతమైనటువంటి మానవులందరూ కూడా అనగదొక్కేదానికి భాగంగా రిజర్వేషన్ వర్గీకరణ చేపట్టారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఆగస్టు మూడవ తేదీ నుండి తీసుకున్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర, రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్ కాపాడుకుంటూ మనందరం కూడా ముందుకు పోవాలి. మనకి ఎవరు రక్షణ కాదు, లాస్ట్కి చివరికి దేవుళ్ళు కూడా మనం మరో వినేవాళ్ళు లేరు. ఎవరికి ఆ దేవుళ్ళు కూడా మసీదులు పడేసిన, గుళ్ళు పడేసిన, చర్చిలు పడేసిన వాళ్ళను కూడా కాపాడేవాడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగం ద్వారానే మనకి ఇచ్చిన రిజర్వేషన్ హక్కులు కాపాడుకోవాలంటూ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర మొదలుపెట్టాం.